మునగాకు పొడి కూర. ఈ మునగాకు పొడి కూర ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇది తక్కువ, కానీ తమిళనాడులో మునగాకును బాగా ఎక్కువగా వాడతారు. మునగాకులో మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువ. ఈ మునగాకు మనకి ఇంచుమించు తోటకూర లాగానే ఉంటుందండి. మనకేమి చేదుగా ఉండదు. మనము చక్కగా పొడి కూర చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే మనకి ఆరోగ్యానికి మంచిది. ఈ తోటకూర పొడి కూర ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మునగాకు పొడి కూరకి కావాల్సిన పదార్థాలు: మునగాకు, ఇది మునగాకు శుభ్రంగా వలుచుకుని కడిగి పెట్టుకోండి. మునగాకు, ఒక ఉల్లిపాయ, పెసరపప్పు కడిగి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, అల్లము, సాల్ట్. ఈ ఉప్పు అనేది నేను పింక్ సాల్ట్ వాడుతున్నానండి. మీకు ఏ ఉప్పు అలవాటైతే అది వాడుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరి ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదా కొంచెం వేసుకోవచ్చు. అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి మిక్సీ పట్టుకున్నానండి. ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు అన్నీ వేసి దోరగా వేయించండి. తాలింపు దోరగా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు కూడా ఒక్క నిమిషం పాటు వేయించండి. ఉల్లిపాయలు ఒక్క నిమిషం పాటు వేయించిన తర్వాత మనం పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులో మనం మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేయండి. ఇప్పుడు మొత్తం చక్కగా ఒకసారి కలపండి. మొత్తం ఒకసారి చక్కగా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టండి. ఒక్క నిమిషం పాటు ఇలాగే ఉడకనివ్వండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపెడదాము.
జస్ట్ ఆకుకూరలో ఉన్న తడికే ఇది మగ్గిపోతుందండి. మనం వేరే ఏమీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. అడుగంటి మాడకుండా ఉండటం కోసం అప్పుడప్పుడు మనం కలపెట్టాలి. చూసారు కదా, రెండు నిమిషాల్లో ఆకుకూర మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు మూత తీసి మనం ఒక రెండు నిమిషాల పాటు మగ్గించాలి. ఎందుకంటే మూత పెడితే ఆవిరి నీళ్లు ఇందులో పడి కూర ముద్దగా అవుతుంది. మనం మూత తీసి ఇలా కలపెడుతూ ఉంటే కూర పొడి పొడిగా ఉంటుంది. మీకు కూర ముద్దగా తినటం ఇష్టమైతే కనుక మూత పెట్టి వండుకోండి. లేదు పొడి పిల్లాడుతూ ఉండాలి అనుకుంటే ఇలా మూత తీసి కలపెడుతూ ఉండండి. ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే కూరని మగ్గనివ్వండి. మునగాకు పొడి కూర రెడీ అయిపోయిందండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మన తెలుగు రాష్ట్రాల్లో మనకంత అలవాట్లేదు, కానీ తమిళనాడులో చాలా ఎక్కువ మంది ఇది వాడతారు. ఈ మునగాకులో చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అందుకని ఈ ఆకుకూరని కూడా అప్పుడప్పుడు వండుకోవటం మన ఆరోగ్యానికి మంచిది. ఇది మన తోటకూరలాగానే ఉంటుందండి. మనకి ఏమి చేదు కానీ ఏమీ ఉండదు. చాలా చాలా బాగుంటుంది అని చెప్పను, కానీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.